Friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ company Kia Motors Sonet, Seltos వంటి పలు మోడళ్లతో పాటు ప్రసిద్ధ సిరోస్ను కూడా విక్రయిస్తూ ఉంది. తాజాగా విడుదల చేసిన సిరోస్ ఎస్యూవీ మార్కెట్లో మంచి ఆదరణ పొందుతోంది. గత ఫిబ్రవరిలో ప్రారంభమైన ఈ మోడల్ ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు ఉండగా, ఇది బాక్స్ డిజైన్తో పాటు ప్రాక్టికల్ ఫీచర్లతో చాలామంది కస్టమర్లను ఆకర్షించగలిగింది. సోనెట్, సెల్టోస్ మధ్య స్థానం కలిగి ఉన్న ఈ మోడల్ మార్కెట్లో తనదైన గుర్తింపు సొంతం చేసుకుంది. తక్కువ సమయంలోనే పదిహేను వేల యూనిట్ల అమ్మకాలను సాధించి ఒక్క నెలలో ఐదు వేలకు పైగా కార్లు అమ్ముడుపోవడం దీనికి నిదర్శనం. అయితే మార్కెట్లో విజయవంతంగా అమ్ముడుపోతున్న కియా కంపెనీ తన సిరోస్ ఎస్యూవీ ధరల్లో మార్పులు చేసింది. తాజాగా వి త్రీ కార్స్ నివేదించిన దాని ప్రకారం ఈ ఎస్యూవీ కొన్ని వేరియంట్ల ధరలు ఐదు పాయింట్ ఐదు ఆరు శాతం వరకు పెరిగాయి. అంటే కొన్ని మోడళ్లపై ముప్పై నుంచి యాభై వేల రూపాయల వరకు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇది అన్ని వేరియంట్లకు వర్తించదు. ఇది కస్టమర్లకు ఊరట కలిగించేలా అంశంగా ఉండదు. కస్టమర్లకు ఊరట కలిగించే అంశంగా చెప్పొచ్చు. ముఖ్యంగా టాప్ వేరియంట్ల ధరల్లో ఎలాంటి మార్పు లేదు. ఈ ధర పెంపు అనేక కారణాలు చూడొచ్చు. ముడి సరుకు ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు లేదా మారుతున్న మార్కెటిక్ మార్కెట్ డైనమిక్స్ వంటి అంశాల కారణంగా కంపెనీ సిరోస్ కొన్ని వేరియంట్ల ధరల్లో పెంపుదల చేసింది. అయితే మధ్యతరగతి ఎస్యూవీ కొనుగోలుదారులకు ఇది ఆలోచించాల్సిన అంశమే. ధరల పెరుగుదల ఏ మేరకు ప్రభావం చూపుతుందో వేచి చూడాల్సిందే. ఈ S U V one litre turbo petrol manual gear box కలిగిన హెచ్టీకే వేరియంట్పై యాభై వేల వరకు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఒకప్పుడు ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల వద్ద అందుబాటులో ఉన్న బేస్ వేరియంట్ ఇప్పుడు తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలకు చేరుకుంది. ఇక హెచ్టీకే ఆప్షనల్ వేరియంట్ విషయానికి వస్తే దీని ధర ముప్పై వేలు పెరిగి పది పాయింట్ రెండు తొమ్మిది లక్షలకు మారింది. మొదట తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలకు లభించేది. అంతేకాదు, హెచ్టీకే ప్లస్ వేరియంట్ ధర కూడా పదకొండు పాయింట్ నాలుగు తొమ్మిది నుంచి పదకొండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలకు పెరిగింది. ఇది సగటు కొనుగోలుదారుడి ఖర్చుపై మరింత భారం వేసేలా ఉంది. అయితే హెచ్టీఎక్స్ వేరియంట్ ధరలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. ఈ car one litre turbo petrol D C T automatic, one point five litre diesel manual, one point five litre diesel T C automatic వేరియంట్లలో కూడా ఎంపిక చేయొచ్చు. One litre turbo petrol D C T automatic gear box కలిగి ఉన్న వేరియంట్లలో హెచ్టీకే ప్లస్ ధర ముప్పై వేలు పెరిగింది. ఒకప్పుడు పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల వద్ద లభించిన ఈ వేరియంట్ తాజా ధరల ప్రకారం పదమూడు పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు చేరుకుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కోసం చూస్తున్న వారికి ఇది ఒక కీలక విషయమే. అయితే ఈ పెంపు H T X, H T X plus, H T X plus optional వేరియంట్లపై ప్రభావం చూపలేదు. One point five litre diesel engine torque converter automatic transmission H T X plus, H T X plus optional వేరియంట్లకు మాత్రం ఎలాంటి ధర మార్పులు చేయలేదు. ధర పదహారు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. అలాగే అత్యుత్తమ ఫీచర్లతో అందించే హెచ్టీఎక్స్ ప్లస్ ఆప్షనల్ వేరియంట్ పదిహేడు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా కొనసాగుతున్నాయి.
ఇది పద్దెనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల నుంచి దాదాపుగా ఇరవై పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తుంది. డీజిల్ ఆటోమేటిక్ మోడల్స్ లీటర్కు పదిహేడు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.